ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చందుర్తి మండల కేంద్రంలోని అధికారులు, ప్రజాప్రతినిధులు కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చందుర్తి మండలంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాప్రతినిధులతో కలిసి ఎంఆర్ఓ శ్రీనివాస్ ప్రారంభించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రజాపాలన దరఖాస్తు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గ్రామంలో ఆరవ తేదీ వరకు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Sirikonda Premalatha, M P T C Puli Renuka, CESS director Ponnala Srinivasarao, single window chairman Tippani Srinivas, ఉప సర్పంచ్ సిరం తిరుపతి, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, నాయకులు సిరికొండ శ్రీనివాస్, పులి సత్యం, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో ఈ ఆరు గ్యారంటీల మీద దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. అంటే ఏ గ్రామంలో ఉన్న ఆ రోజు డేట్లో ఉన్న గ్రామంలో తీసుకుంటున్నాము. అదేవిధంగా ఏంటంటే ఆ రోజు ఉన్న గ్రామంలో అదే రోజు కాకుండా ఈ షెడ్యూల్ ప్రకారము ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎవరైనా కూడా అర్జీదారులు వారి దరఖాస్తు ఏదైనా వివిధ కారణాల వల్ల సమర్పించనుకో వారు మళ్ళీ గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు ఉంటారు, వారికి సమర్పించుకోగలరు. ఇది ఈ రోజే ఏ రోజు ఉన్న ఆ రోజు కాకుండా ఆరో తారీఖు వరకు కూడా ప్రతి అర్జీదారు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చందుర్తి మండల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
చందుర్తి మండల కేంద్రంలో ప్రజల వద్దన పాలన కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలకు చందుర్తి గ్రామ ప్రజలు అందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాము. ఎందుకంటే ఇది ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో తేదీన స్టార్ట్ అయింది. మన చందుర్తి గ్రామంలో ఇరవై తొమ్మిది నాడు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు రావడం జరిగింది చందుర్తి గ్రామ పంచాయతీకి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ కార్యక్రమాలు ప్రజల పేద ప్రజల గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ ఆలోచించుతుంది. పేదలకు సం పేదలకు గురించి ఎన్నో పథకాలు పెట్టడం జరిగింది. పోయిన నెల మూడవ తారీఖు నాడు పార్టీ అధికారంలోకి రావడం జరిగింది.
రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు శాసనసభ్యులు vemulawada ఆదిశన్న గారు ఈ పథకాల గురించి అందరూ అందరికీ అందే విధంగా అధికారులు అందరూ వీటికి సంబంధించిన వీటికి అందరూ సహకరించి ఈ ఇరవై ఎనిమిదో డేట్ నుంచి ఇరవై ఆరో తారీఖు దాకా ఆరో తారీఖు దాకా ఆరో తారీఖు దాకా అందరూ దరఖాస్తులు పెట్టుకోవాలి అని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై ఆదిశన్న.